బిజెపి శాసనసభా పక్ష నాయకుడు శ్రీ అల్లేటి మహేశ్వర్రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు.
అందరికి నమస్కారం. ఓకేనా? తెలంగాణలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలు ప్రజలు నిశ్చితంగా గమనిస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ అరాచకాలు, అవినీతి, ఎక్స్ట్రాక్షన్ తప్ప తెలంగాణలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ గతి తప్పింది. ఎక్కడికక్కడ ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ అవినీతిలో కూరుకుపోయి పూర్తిగా ప్రభుత్వం ప్యారలైజ్ అయినటువంటి సంగతి మనకు కనిపిస్తూ ఉన్నది. నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ప్రజా సమస్యల మీద కనీసం చర్చ జరుగుతుంది, ఇచ్చిన హామీల మీద కొంతవరకైనా చర్చ జరిగి ప్రజా సమస్యల పరిష్కారానికి ముందుకు వస్తారేమో అని చెప్పి ఎంతో ఆశగా ఎదురు చూసినాం. అనేకమైనటువంటి సమస్యల్ని రైతుల అంశాలు కానీ, మహిళల అంశాలు కానీ, నిరుద్యోగులు, విద్యార్థులు, వృద్ధులు, నిరుద్యోగ భృతి, ముఖ్యంగా రీఎంబర్స్మెంట్ మీద చర్చ జరుగుతుంది. కనీసం న్యాయం చేస్తారేమో అని ప్రజలందరూ ఆశగా ఎదురు చూస్తూ ఉంటే వాటాల పంపిణీ, ఎవరి డిపార్ట్మెంట్లో ఎంత సొమ్ము చేసుకుంటున్నారనే చర్చలు తప్ప కొన్నైనా సమస్యలు పరిష్కారం చేయాలన్న ఆలోచన కానీ, ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న ఇంగిత జ్ఞానం కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం లేకపోవడం శోచనీయం. ఒకసారి మీరు చూసినట్లయితే మంత్రులందరూ కూడా ఈ క్యాబినెట్లో నా డిపార్ట్మెంట్కి ఎంత వాటా ఇస్తుంది, ఎన్ని డబ్బులు కేటాయించుకోవాలా, ఎంత సొమ్ము చేసుకోవాలనే ఆలోచనతోటి చర్చ జరుపుతూ ఉన్నారు తప్ప ప్రజా సమస్యల మీద పరిష్కరించాలన్న దృక్పథంతో మాత్రము ఈ క్యాబినెట్ చర్చ జరుగుతలేదు అనేది చాలా స్పష్టమవుతా ఉన్నది. కేవలం ఇరిగేషన్లో ఉత్తమ్ కుమార్ రెడ్డిని సాటిస్ఫై చేయడానికి 1000 కోట్లు, విద్యుత్లో భట్టిని సాటిస్ఫై చేయడానికి 1000 కోట్లు, ఈ రకంగా కొంతమంది మంత్రులు సాటిస్ఫై చేయడానికి వాటాల పంపకం జరిగింది తప్ప ప్రజల సమస్యల మీద, ఇచ్చిన హామీల మీద, ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న దృక్పథంతో మాత్రం నిన్న జరిగినటువంటి క్యాబినెట్లో కనబడకపోవడం చాలా శోచనీయం. ముఖ్యంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఫీ రియంబర్స్మెంట్ అంశం తీసుకుంటే విద్యార్థి లోకమంతా కూడా ఈరోజు గందరగోళ పరిస్థితిలో ఉన్నది.